ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. నూట ఇరవై ఒకటవ సంకీర్తన రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుడు మీకు తగిన సమయములో సహాయమును అందించాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అన్న వచనము ప్రకారము కృపా క్షేమములను కలుగజేయు దేవుని మీద ఇంత దృఢ విశ్వాసము కలిగి ఉండుట ద్వారా ఈ వాగ్దాన వచనము ధైర్యముగా లేఖనములలో చెప్పబడినది. కాబట్టి మీకు సహాయమును అందించే ప్రభు వైపు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ కన్నులెత్తండి. భూమి ఆకాశములను సృజించిన దేవుడు మీకు తగిన సమయములో సహాయము చేసి తగిన సమయములో సహాయమును పంపిస్తాడు. ప్రియులారా, భూమి ఆకాశములను సృష్టించిన ప్రభు యొద్ద నుండి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు సహాయము వస్తుంది. అది ఈరోజు వస్తుంది అని వాక్యములో స్పష్టముగా చెప్పబడి ఉన్నది. ప్రభు యొద్ద నుండి మనకు దైవిక సహాయము రావాలంటే మన విధేయత ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. మనము ఏ వయసులో ఉన్నా సరే మనము దేవునికి, మన తల్లిదండ్రులకి మరియు మనకంటే పెద్ద వయసులో ఉన్నవారికి లోబడి మరియు విధేయత కలిగి జీవించాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనము నీతివంతమైన జీవితాన్ని గడపాలి. ప్రిలారా, మీ దీనత్వాన్ని మరియు విధేయత గల హృదయాన్ని చూసే ప్రభు మీ పట్ల సంతోషిస్తాడు మరియు తగిన సమయములో మీకు సహాయమును పంపిస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో యాకోబు జీవితాన్ని గమనించినట్లయితే యాకోబు తన తల్లిదండ్రులకు విధేయత చూపి తన మేనమామ ఇంటికి వెళ్ళాడు. అతను తన చేతిలో ఏమీ తీసుకొని వెళ్ళలేదు. తన మామను గురించి వివరాలు మరి అతడు ఎక్కడ నివసిస్తున్నాడో అతనికి తెలియదు. అయినప్పటికీ అతను తన తల్లిదండ్రులకు లోబడి జీవించాడు. ప్రియులారా, యాకోబు విధేయత గల హృదయాన్ని చూసి దేవుడు అతని పట్ల ఆనందించాడు. మరియు ఆయన తన ప్రయాణములో అతనితో కూడా ఉంటానని స్వప్నమందు అతనికి వాగ్దానమిచ్చాడు. తద్వారా దేవుడు అతను ఊహించని దానికంటే ఎక్కువగా యాకోబు అవసరాలను తీర్చాడు. యాకోబు తన స్థానానికి తిరిగి వచ్చినప్పుడు ప్రభు అతనిని రెట్టింపుగా ఆశీర్వదించాడు. ప్రియులారా, మనలో సహాయము అవసరము లేనివారు ఎవరున్నారు? నిజానికి మనందరికీ కొన్ని సమయాల్లో, అంటే ఒక జటిల సమస్యను అధిగమించడానికి, బాధాకరమైన నష్టాన్ని సహించడానికి, కష్టభరితమైన పరీక్షను తట్టుకోవడానికి సహాయము అవసరమొస్తుంది. సహాయము అవసరమైనప్పుడు ప్రజలు తరచూ శ్రద్ధ చూపే స్నేహితుని వైపు తిరుగుతారు. అలాంటి స్నేహితునితో భారాన్ని పంచుకుంటే దానిని భరించడము తేలికవుతుంది. అయితే తోటి మానవుడు చేయగల సహాయానికి పరిమితి ఉంది. అంతేకాక సహాయము అవసరమైనప్పుడల్లా ఇతరులు స్పందించే స్థితిలో ఉండకపోవచ్చు. కానీ అపరిమితమైన శక్తి వనరులున్న సహాయకుడు ఒకరున్నారు. అంతేకాదు, మనలను ఎప్పటికీ విడిచిపెట్టనని కూడా ఆయన మనకు వాగ్దానము చేసి ఉన్నాడు. ఆయనెవరో తెలియజేస్తూ కీర్తనకారుడైన దావీదు ఆయనపై పూర్తి నమ్మకముతో ప్రకటించాడు. యెహోవా వలననే నాకు సహాయము కలుగును అన్న వచనము ప్రకారము యెహోవాయే తనకు సహాయము చేస్తాడని కీర్తనకారుడు ఎందుకు దృఢంగా నమ్మాడు అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా మన సహాయకునిగా ఉన్న యెహోవా వైపు నమ్మకముగా ఎందుకు చూడొచ్చో తెలుసుకోవడానికి ఈ కీర్తన మనకు సహాయము చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అదే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మన మధ్యలో కూడా సజీవుడుగా జీవిస్తున్నాడు. ఆయన యాకోబుతో ఉన్నట్లుగానే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతో కూడా జీవించున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విధేయతతో కూడిన హృదయాన్ని కలిగి ఉండమని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని నేను ప్రార్థనాపూర్వకముగా వేడుకొనుచున్నాను. ప్రభు యొక్క ఆజ్ఞలకు విధేయతులు విధేయులుగాను మీ తల్లిదండ్రులకు మరి పెద్దలకు విధేయులుగా మీరు జీవించినప్పుడు ప్రభు మీ పట్ల ఆనందిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో విధేయత గల హృదయము గలవారికి వచ్చు ఆశీర్వాదాలను గురించి స్పష్టముగా తెలియజేయబడినది. ప్రియులారా, ఆ వచనములను మనము గమనించినట్లయితే, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ అవసరాలన్నిటినీ అద్భుతముగా తీర్చాలని ఈరోజు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు.
మీరు దేవునికి మరి పెద్దలకు విధేయతతో నడుచుకున్నప్పుడు మీరు కూడా దేవుని సంపూర్ణమైన ఆశీర్వాదాలను పొందుకుంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు అటువంటి కృపతో ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మరొక నూతన దినములోనికి మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈరోజు నీవు మాతో మాట్లాడిన అద్భుతమైన వాగ్దానానికై మేము నిన్ను స్తుతించుచున్నాం. దేవా, యాకోబు వంటి విధేయత గల జీవితాన్ని, హృదయాన్ని ఈరోజు నీవు మాకు అనుగ్రహించుము. ప్రభువా, నీ చిత్తానికి లోబడి పెద్దల మాటలను గౌరవించేలా మాకు నీ కృపను దయచేయము. యేసయ్యా, నీవు మాత్రమే మా అవసరాలను తీర్చగలవు, మా భారాలను భరించగలవు మరియు మమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించగలవు. దేవా, ఈరోజు మా బంధకముల నుండి మమ్మను విడిపించి నీ దీవెనలతో మమ్మను రెట్టింపుగా ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన జీవితము బిడ్డల కుటుంబాలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రతి బిడ్డను ఈరోజు మీరు ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయమును అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాలతో బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.